నమస్తే, నేను మీ పుష్ప వీరేశం. ఉగాది రోజు మన ఇంట్లో జరిగిన దాన్ని మీకు చూపిద్దామని వ్లాగ్ చేసినాం. ఇది ఉగాది పచ్చడి తయారు చేసే ముందు ఇంటికి వచ్చిన అన్న వాళ్ళు, ప్రజాప్రతినిధులు, మన కుటుంబ సభ్యులందరికీ బొట్టుతో పెడుతూ నేను అలంకరణ చేస్తున్నా, బొట్టు పెడుతున్నా. ఇది కుండ ప్రతి ఇయర్ దాదాపు 15-20 ఇయర్స్, 15 ఇయర్స్ అవుతుంది నేను ఇట్లా చేసుకోబట్టి. అంటే చిన్న దాంట్లోనే అదే తెచ్చిన దాన్ని ఎండాకాలం మంచినీళ్ళు తాగడానికి వాడుకుంటా నేను. ఎవరమైనా సరే పచ్చడి చేసుకుంటే వాళ్ళు చేసుకున్నా చేసుకోకపోయినా ఇప్పుడు కొత్త కుండలు కంపల్సరీ వస్తాయి. ఇట్లా కట్టుకొని చేసినాం. అలంకరణని ఎక్స్క్యూజ్ చేయండి, వదిలేసేదాన్ని. ఎందుకంటే కంకణం కాకుండా ఇట్లా ఏదో ఉంటుందని మీకు వెనకాల కనిపిస్తుంది కదా, కీర్తి అని. తను మాటలు రావు ఈ చెల్లకు, చెల్లె వాళ్ళ కూతురు, నాతో పాటు సింగర్ ఉంటుంది ఒక చెల్లె, వాళ్ళ చెల్లె, ఆ చెల్లె కూతురు, ఆమె చేసింది ఇది. ఇట్లా ఇట్లా కడదామమ్మమ్మ అని నేను బొట్టు పెట్టినాను. మళ్ళీ ఎమ్మెల్యేగా నాన్న మీరు పెట్టండి అని పెట్టిస్తారు అలా కార్యకర్తలు. మామిడికాయలు కనిపించిన చెప్తున్నాండి. వేప పూత, ఇది మామిడికాయ ముక్కలు, ఎమ్మెల్యేగా దెబ్బ దెబ్బ అన్నీ ఇట్లా తొందర తొందర కావాలి. కారం, జీలకర్ర, ఉప్పు, మిరియాల పొడి, చెడు రుచులు అంటారు కదా, చింతపండు, బెల్లం. బెల్లం మాత్రం మామూలుగా అయితే చిన్నదైతే మనం అప్పుడే బెల్లం వేసుకొని పిసికి అవన్నీ చేస్తాం కదా. చింతపండు కూడా నేను ముందే పిసికి పెట్టుకున్నా. ఇది బెల్లము నైట్ నానేసుకున్నాము. 3 కేజీస్ బెల్లం కదా, పొద్దుగాల కొంచెం ప్రాబ్లం అవుతుందని చేసినాము. ఇవన్నీ అదేమో ఫోటో కోసం కొంచెం కొంచెం పెట్టుకున్నాం. ఈ పువ్వు అంతా నేను నైటే రెడీ చేసి పెట్టుకున్నా. ఇది కొబ్బరి, చిన్న చిన్న ముక్కలు చేసుకున్న కొబ్బరి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఇవన్నీ చిన్నగా నైటే తురిమి పెట్టుకున్నా. అవి ముక్కలు అవన్నీ కలిపి ఇప్పుడు చేస్తున్నాం. పొద్దున చేయాలంటే 2 అవర్స్ పడుతుంది ఎంత పచ్చడి మనకు చేయడానికి, మీకు కూడా తెలుసు. కానీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. తాగిన తర్వాత చెప్పిండ్రు చాలా బాగుంది. ఏం టేస్ట్ కూడా చూడలేదు. గంట పెట్టుకొని చేయండి అని ఎవరు అంటే నా చేతితోనే కలిపి పోస్తాను మీకు పోస్తున్నారు.
కార్పొరేషన్ ఎక్స్ చైర్మన్ పూజర్ల శంభన్నకు, సీనన్నకు, ఇంకో సీనన్నకు అందరికీ పోసిండు పచ్చడి. మన ఇల్లు ఇప్పుడు ఉంటున్న ఇల్లు మనం ఇది కదా. పచ్చడి కొంచెం దాగినాక పంచాంగం దగ్గర పోదాం. మరి కొత్తగా అక్కడ కలపొచ్చో కలపొద్దో. ముగ్గురికో ఐదుగురికో పోసిండు ఫస్ట్. అది అయిపోగానే తీసుకొని ఇప్పుడు మన కొత్తింట్లో పోతున్నాం. ఇక ఈ మామిడికాయలు మన చెట్టుకు కాసినాయి. లాస్ట్ టైం 3 ఇయర్స్ నుంచి కాస్తున్నాయి చెట్టుకు. బావి దగ్గర పోయి నిన్న వరిసేను కూడా కోసిందాన్ని తీసుకొచ్చిండు ఈరోజు పొద్దున్నే. ఆ వడ్ల కంకిని మామిడికాయలను తీసుకొచ్చిండు. ఫస్ట్ టైం తెచ్చిండు కదా, ఇంట్లో కడదామని కట్టినాం. నాకు వడ్లతోని తోరణం చేయడం చాలా ఇష్టం. ఇక్కడికి నకిరేకల్ లోకల్ అర్చక సంఘం అధ్యక్షులు నరసింహమూర్తి అయ్య గారు.
చంద్రమా స్థిరతి దీర్ఘమాయుః ఆప ఉందంతు జీవసే దీర్ఘాయుత్వాయ వర్చసే యస్త్వా హృడా కీరిణా మన్యమానో మర్త్యం మర్త్యో.
మనం అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరు చేసుకునేది భక్ష్యాలు, స్వీట్ అన్నం, పచ్చడి. స్వీట్ అన్నం ఏమంటారు, కవి సమ్మేళనం అయిపోగానే స్వీట్ అన్నం తింటాం అందరము. అందరి కోసం ఇది స్వీట్ అన్నం చాలా బాగా చేయొచ్చు. కాకపోతే ఈసారి అభి చేసిండు ఇదంతా, అభే కలిపి అన్నీ వేసిపోయారు. అయిపోయింది ఇప్పుడే. చూడండి.